V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈరోజు ఉదయం పది గంటలకు నాకు నమ్మదగిన సమాచారం వచ్చింది. ఏంటి అంటే ఆ, రెండు లారీలు A P twenty eight T D fourteen sixty seven, A P twenty eight T A seven nine nine seven అనే రెండు లారీలు ఆ, రైస్ తీసుకొని ఈ సిఎస్సి గోడౌన్ ఆ, తుర్కపల్లిలో ఈ సిఎస్సి ఎల్డబ్ల్యూసి గోడౌన్ ఉంది ఇక్కడ. ఈ గోడౌన్లో పార్క్ అయి ఉన్నాయి. అవి అనుమానాస్పద రైస్ అని చెప్పేసి సమాచారంతో మేము ఇమీడియట్గా రష్ అయినాం. Vigilance and civil supplies head office team ఇక్కడికి రష్ అయినాం. రష్ అయిన తర్వాత ఈ రెండు వెహికల్స్ ఇక్కడ పార్క్ చేసి ఉన్నవి కనుక్కున్నాం. ఈ తర్వాత ఈ ఈ లారీల యొక్క ట్రక్ షీట్స్, లారీ డ్రైవర్ని ఆ, దగ్గర ట్రక్ షీట్స్ తీసుకున్నాం. రెండు ట్రక్ షీట్స్ వెరిఫై చేస్తే ఇవి శ్రీ హనుమాన్ రైస్ మిల్ తుర్కపల్లి నుండి అతను సిఎంఆర్ రైస్ మిల్లు, అతను సిఎంఆర్ బాకీ కింద ఈ రెండు లారీలు ఒక్కొక్క లారీలో టూ నైంటీ క్వింటాల్స్, రెండు లారీలు కలిపేసేసి five eighty quintals load rice C M R కింద అతను గోడౌన్కు అప్పచెప్తున్నారు. దానికోసం ఇక్కడికి వచ్చినాయి. మా అనుమానం ఏంటి అని మాకు వచ్చిన సమాచారం ఏంటి అంటే అతను తన రైస్ మిల్లు కాకుండా వేరే ప్లేస్ నుండి ప్రొక్యూర్ చేసుకొని అతని మిల్లు పేరు మీద ఈ గోడౌన్కి అప్పచెప్తున్నారు అనే సమాచారంతో వచ్చినాం. ఆ ట్రక్ షీట్లో ఏసీకే నంబర్స్ ఉంటాయి. ఈ civil supplies A C K number allot చేస్తుంది. ఆ ఏసీకే నంబర్స్ మ్యాచ్ చేస్తే ఏదైతే అసైన్ చేసిన లారీకి అసైన్ చేసిన లోడ్కి అసైన్ చేసిన ఏసీకే నంబర్ అలాంటి బ్యాగు సింగిల్ బ్యాగ్ కూడా ఏ రో లారీలో మ్యాచ్ కావట్లేదు. కాబట్టి ఇది సస్పెక్టెడ్ పీడిఎస్ కింద నిర్ధారణ అయింది. దీనిపైన మిల్ మిల్ యజమాని పైన క్రిమినల్ చర్యలు తీసుకుంటాం.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.